హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. నా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక స్కిప్ చేయకుండా చూసేయండి వీడియో మొత్తము. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను మినప సున్నుండలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను మినప సున్నుండలకి పొట్టు ఉన్నవి తీసుకున్నాను అనమాట. పొట్టు ఉన్నవి అయితే ఫైబర్ కూడా ఉంటుంది కదా, హెల్దీ కాబట్టి పొట్టు ఉన్నవి తీసుకున్నాను. 1 కేజీ మినుములు తీసుకొని వాటిని నేను బాగా కడిగి ఆరబోసుకున్నాను అనమాట ఎండలో. అవి ఆరిపోయిన తర్వాత మనం వీటిని ఈ విధంగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెనం పెట్టేసుకొని స్లోగా వేయించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్ పెట్టుకొని స్లోగా వేయించుకోవాలి. ఎందుకంటే మనము ఫ్లేమ్ ఎక్కువగా పెట్టుకున్నామంటే త్వరగా మాడిపోతాయన్నమాట, లోపల కూడా అలాగే వేగవు. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే బాగా వేగుతాయన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేయించుకోవాలి. బియ్యం వేసుకున్నాను, ఒక పిడికెడు బియ్యం తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనము తినేటప్పుడు సున్నుండలు తినేటప్పుడు పంటికి అడ్డుకోకుండా ఉండడానికి బియ్యం వేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఈ విధంగా బియ్యాన్ని కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. కొద్దిగా బియ్యం కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. ఇక నేను బెల్లం కూడా బాగా మెత్తగా కొట్టేసి పెట్టుకున్నాను, తురుముకునైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, బియ్యము ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్నాను. ఇప్పుడు చల్లార్చుకోవాలి. ఈ చల్లారిన తర్వాత మనము వీటిని మిక్సీకి పట్టుకుందాము. ముందుగా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్తో నేను 2 గ్లాసులు మినుములు తీసుకున్నాను, అలాగే 2 గ్లాసులు బెల్లం తీసుకున్నాను అనమాట. ముందుగా మనము మినుముల్ని మిక్సీకి పట్టుకుందాము. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని మిక్సీలో మినుముల్ని కొద్దిగా లైట్గా బరకగా కొట్టుకోవాలన్నమాట, మరీ మెత్తగా కాకుండా. మెత్తగా కొట్టేసుకోవడం వలన అది మనం తినేటప్పుడు బంక సాగినట్టుగా ఉంటుందన్నమాట. అందువలన కొంచెం బరకగా కొట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇంకా ఎక్కువగా బరకగా ఉందన్నమాట. నేను మళ్ళీ ఇంకోసారి వేస్తాను మిక్సీకి. మనం ఈ విధంగా చూసుకుంటూ వేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ విధంగా రావాలన్నమాట. ఇంత బరకగా ఉంటే మనకు సరిపోతుంది. ఇదే విధంగా మనము మినుములన్నింటిని కూడా మిక్సీకి పట్టేసుకోవాలి. తర్వాత మనం మిక్సీలో కొద్దిగా ఈ మినుముల పిండిని ఉండించుకొని అందులో ఒక గ్లాస్ బెల్లం వేసుకొని బెల్లాన్ని కూడా మెత్తగా పొడిలాగా చేసుకోవాలన్నమాట. మినుముల పిండి లేకుండా మనం ఒట్టి బెల్లమే వేసామంటే అది అతుక్కున్నట్లుగా అట్లా ఉంటుందన్నమాట, మెత్తగా అయిపోయి. అదే కొంచెము మినుముల పొడి కూడా వేసిన దానివల్ల పొడి పొడిగా వస్తుందన్నమాట. చక్కెరతో అయినా కానీ చేసుకోవచ్చు, కానీ బెల్లంతో చేసుకుంటేనే టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా పిల్లలకి పెద్దలకి ఎవరికైనా కానీ. ఈ విధంగా వస్తుందన్నమాట. మనం బెల్లం వేసుకుని మిక్సీకి కొట్టుకుంటే కొంచెం మినుముల పిండి వేసి ఇంకోసారి కొద్దిగా మినుముల పిండి వేసుకుని ఇంకో గ్లాస్ బెల్లం ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసుకుని పొడి చేసుకోవాలి బెల్లాన్ని. బెల్లం వేసేసుకొని అదే విధంగా మనము పొడి చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీని అంతటిని ఈ బెల్లము మినుముల పిండిలో మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. అంతటిని బాగా కలిపేసుకోవాలి. మీరు బెల్లం వేసుకునేటప్పుడే ఒక 2 యాలకులు 2 సార్లు రెండు రెండు వేసుకొని మిక్సీకి వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను మర్చిపోవడం వలన మళ్ళీ కొద్దిగా పిండిని మిక్సీలోకి వేసుకొని 2 యాలకులు వేసుకొని పొడి చేసుకుంటాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం కలిపేసుకున్న తర్వాత పొడి ఈ విధంగా అయిపోయిందనమాట. ఇప్పుడు నేను మళ్ళీ కొద్దిగా పిండిని మిక్సీలోకి వేసుకొని కొన్ని యాలకులు వేసుకున్నాను. ఒక 4-5 యాలకులు వేసుకుని మిక్సీకి పట్టేసుకుంటున్నాను. బెల్లం వేసినప్పుడే మనం యాలకులు కూడా వేసుకుని మిక్సీకి పట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇక మనము నెయ్యి వేసుకుని కలుపుకొని సున్నుండలు చేసుకుంటే సరిపోతుంది. దీన్ని మీరు ఇదే విధంగా ఫ్రిడ్జ్లో అయినా కానీ పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యితో కలుపుకోవచ్చు అనమాట. కలుపుకొని సున్నుండలు చేసుకోవచ్చు. ఇది ఎన్ని రోజులైనా ఒక 2 నెలలైనా 3 నెలలైనా కానీ చెడిపోదన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు నేను తీపి బెల్లం సరిపోయిందా లేదా అని చూశాను. నేను వేసుకున్న కొలత ప్రకారంగా అయితే బెల్లం సరిపోయిందనమాట తీపి.
నేను నెయ్యిని తీసుకొని అది కొద్దిగా వేడి చేసి ఇక్కడ చల్లార్చుకున్నాను అనమాట. ఇప్పుడు నెయ్యిని మనము తగినంత వేసుకుంటూ కలుపుకోవాలి. ముందుగా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, గెరిటతో ఫస్ట్ ఒక గెరిట వేసుకొని కలుపుకున్నాను. సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకొని కలుపుకోవచ్చు. నాకు మొత్తము నాకు చూపించాను కదా నేను, అలాంటి గెరిటతో నాకు 3 గెరిటలు పట్టిందనమాట నెయ్యి. ఈ విధంగా మళ్ళీ దీన్ని అంతటినీ బాగా కలిపేసుకొని ఇక మనము సున్నుండలు చేసుకోవడమే. కొద్దిగా గట్టిగా అదుముకుంటూ చేసుకోవాలన్నమాట. ఉండ చేసేటప్పుడు కొద్దిగా గట్టిగా అదుముకోవాలి, లేకపోతే అది ఊడిపోయి అంతా రాలిపోతుందన్నమాట. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గట్టిగా అదుముకుంటూ చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకా అన్నీ చేసేసుకోవడమే. ఇందులో మీరు కావాలంటే కొన్ని బాదం పప్పు కూడా వేసి, మనము మినుములు ఫ్రై చేస్తాం కదా, అప్పుడే కొన్ని బాదం పప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని మినుములతో పాటే మిక్సీకి పట్టుకొని ఈ విధంగా నెయ్యి వేసుకొని బెల్లం అంతా వేసేసిన తర్వాత నెయ్యి వేసుకొని కలుపుకొని ఉండలు చేసుకోవచ్చు. ఈ విధంగా నేను మొత్తం అన్నీ సున్నుండలు చేసేసి బాక్స్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇవి పిల్లలకు రోజు ఒకటి ఇచ్చినా కానీ ఎంతో హెల్దీ అనమాట. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్లో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే స్కిప్ చేయకుండా చూసేయండి వీడియో చూసేటప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.